హలో క్యూటీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా సూపర్ ఉన్నామండి. ఇప్పటికైతే మన ఛానల్ని మంచిగా అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇట్లాగే ఇంకా మీ సపోర్ట్ని కొనసాగించండి. నా దగ్గర ఇప్పుడు అవైలబుల్ ఉన్న ప్రతి స్టాక్ మీకు లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నా, క్లియర్గా చూపిస్తాను. ఇందులో మీకు ఏది నచ్చినా కానీ కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికైతే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. ఇంకొకటి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ప్రజెంట్ అయితే ఆన్లైన్ పేమెంటే తీసుకుంటున్నాం. మేబీ ఫ్యూచర్లో చూద్దాం, ఇప్పుడైతే ప్రజెంట్ ఆన్లైన్ డెలివరీ ఉంది. సో స్టాక్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి డైలీ వియర్లో చూపిస్తున్నానండి. కట్ వర్క్ మోడల్ ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. శారీ అయితే డ్యూయల్ షేడ్ లో వస్తుంది, బ్లాక్ విత్ ఎల్లో వచ్చి కిందికి మల్టీ కలర్ లో కట్ వర్క్ లేయర్స్ వస్తాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీగా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా హెవీ వర్క్ తోనే వస్తుంది. చూడడానికి సింపుల్ ఉంటది, ఎక్కడికైనా కట్టుకొని వెళ్ళొచ్చు, నీట్గా ఉంటది. సో ఇదైతే ఫస్ట్ కలర్ అండి. ఇప్పుడు ఇందులోనే కట్ వర్క్ మోడల్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది కదా, బ్లాక్ అండ్ వైట్ నచ్చని వాళ్ళు ఉండరు కలర్. ఇదైతే చాలా సూపర్ గా ఉంది. బ్లాక్ అండ్ వైట్ కి విత్ గోల్డ్ తోని ఫినిషింగ్ ఇచ్చారు. కట్ వర్క్ చాలా బాగుంది, ఒకసారి చూడండి. నేను ప్రతిదీ మీకు రిఫరెన్స్ పిక్ అయితే పెడతాను. ఇంకా అట్లాగే ప్రైజెస్ కూడా కింద మెన్షన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేసి 900 అండి. ఇంతకుముందు మనం చూపించింది అయితే 500 అండి. ఇప్పుడు 500 శారీస్ లోనే మళ్ళీ మరొకటి, ఇది same cut work model dual షేడే. ఇదైతే dark green with light green లో వచ్చింది. దీనికి కూడా మల్టీ కలర్ కట్ వర్క్ వచ్చింది. దీని బ్లౌజ్ కూడా హెవీగా వచ్చిందండి. ఒకసారి బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను, సరిపోతుంది చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి సెమీ జార్జెట్ శారీస్ అండి. ఇవైతే చాలా బాగున్నాయి, గ్రాండ్ ఉన్నాయి, ఎక్కడికైనా కట్టుకపోవచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. కొంచెం నెట్ టైప్ లో ఉంటది. దీని కలర్ వచ్చేసి బ్లూ కలర్ లో వచ్చేసి ఇట్లా లైన్స్ ఇచ్చిల్లండి. ప్రతి దానికి డిఫరెంట్ మల్టీ కలర్ లైన్స్ ఇచ్చిల్లు. దీనికి కట్ వర్క్ వచ్చేసి ఇట్లా ఇచ్చిల్లు మల్టీ కలర్ లో. దీని బ్లౌజ్ పీస్ వచ్చేసి కూడా మీకు చూపిస్తాను. శారీ అయితే చాలా హెవీగా ఉంది, చూడడానికి కూడా నీట్గా ఉందండి, ఎవరికైనా సరిపోతుంది. దీని బ్లౌజ్ అయితే చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి హెవీ వర్క్ తో ఇట్లా ఇచ్చిందండి. బ్లౌజ్ అయితే హెవీ వర్క్ తో ఇచ్చిల్లు. చీరనైతే చాలా నీట్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. ఇందులో కలర్స్ వచ్చేసి second one white colour, third one pink colour, fourth one వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. కనిపిస్తుందా మీకు వీడియోలో? క్లియర్ కనిపిస్తుంది అనుకుంటా. ప్రతిదీ లైన్స్ అయితే మల్టీ కలర్ వచ్చి చిన్న చెంకీ వర్క్ అయితే ఇచ్చిళ్ళు. ఇంకా ఫిఫ్త్ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి, కనిపిస్తుందా? ఓకే. నెక్స్ట్ డైలీ వియర్ మోడల్ చూపిస్తున్నాను, బాక్స్ మోడల్.
ఈ శారీస్ వచ్చేసి డైలీ వియర్ అండి. చాలా నీట్గా ఉంది. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 500. ప్రజెంట్ ఇందులో 8 ఉంటే మనకు ఆల్రెడీ 5 సేల్ అయిపోయాయి, ఇంకా 3 ఉన్నాయండి. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను. శారీ అయితే ఒకసారి మీరు క్లియర్ గా చూడండి. శారీ అయితే లేస్ వస్తుంది. శారీ మొత్తం కంప్లీట్ గా లేస్ వచ్చి బ్లౌజ్ వచ్చి ఆపోజిట్ లా బ్లౌజ్ కూడా ఇక్కడ లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో కలర్స్ చూపిస్తాను, చూసేయండి. Second colour, third colour and fourth colour pink. So next వచ్చేసి క్రష్డ్ మోడల్ అండి. చూడడానికి అయ్యో క్లాత్ ఎట్లుంటుందో అని మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనం ప్రతిదీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కస్టమర్ రివ్యూస్ కూడా చెక్ చేసుకోండి. జెన్యున్ గానే ఉన్నాం మనమైతే. ఇదైతే క్రష్డ్ టిష్యూ మోడల్ అండి. ఇందులో నేను ఏకంగా ఒక 5-10 పీసెస్ తీసుకొచ్చాను. ఆల్రెడీ 8 పీసెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి, రిమైనింగ్ రెండే ఉన్నాయి. ఇవి చూపిస్తాను చూడండి. చూడడానికి క్లాత్ ఇట్లా ఉంది, బట్ కట్టుకుంటే మాత్రం లుక్ మంచిది. మీకు పైన రిఫరెన్స్ పిక్ కూడా పెడతాను. దీని షేడ్ వచ్చేసి మల్టీ కలర్ షేడ్ లో శారీ అయితే వచ్చిందండి, అన్ని కలర్స్ లో. అందులోనే ఇంకో పీస్ వచ్చేసి ఇట్లా అండి. ఇది కూడా మల్టీ కలర్ షేడ్ లో ఇచ్చారు, బట్ అందులో గ్రీన్ ఎక్కువ హైలైట్ అయింది, ఇందులో రెడ్ ఎక్కువ హైలైట్ అయింది. ఈ బార్డర్ అయితే నేను మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ బార్డర్ అయితే గోల్డ్ కలర్ ఇచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్ లోనే వచ్చింది బ్లౌజ్ కూడా. సో ఇందులో నేను చూపించిన ప్రతి స్టాక్ లో ప్రతిదీ అవైలబుల్ ఉంది. మీకు ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ లోనైతే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. ఇంకొకటి, ఈ మన వీడియోస్ అయితే మంచిగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో కూడా లైక్ చేయండి. మనకు బడ్జెట్ లో వచ్చేస్తున్నాయి ప్రతిదీ. మనమైతే క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. మీకు ఇంకే క్వారీస్ కావాలనుకున్నా వాట్సాప్ లో నాకు మెసేజ్ చేసి మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చి తెలుసుకోవచ్చు.